నాకు అలవాటు అయిపోయింది, ఏ బండి వచ్చిన ప్రభా ఇంజిన్ కాపాడండి ప్రభా అంటే అని దీనికి ఇంజిన్ ఉండదు అన్నయ్య. అయ్యి బాబాయ్ ప్రార్థన చేసాను కదరా, వెనక్కి తీసేసుకుంటున్నాడు పక్కన వచ్చి. నేను ఇక్కడ నీ గురించి ఎక్కడి ఇంజిన్ తెచ్చిపెట్టాను, దానికి ఇంజిన్ ఉండదు, నువ్వు ఇంజిన్ కాపాడని ప్రార్థన చేస్తున్నావు. నాకు ఆ నాలెడ్జ్ లేదు. ఆహా ఇంజిన్ ఉండదు, బ్యాటరీలే ఉంటాయి. వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేసిన ఇంజిన్ ప్లేస్లోనే బ్యాటరీలు అన్నయ్యా, ఇంకా ఆయిల్ పోసుకుండదు, ఛార్జింగ్ పెట్టుకుంటామే అని చెప్పిన తర్వాత ఓకే. మరి ఆల్బర్ట్ ఐన్స్టీన్కి బుల్లలకటాక అంత సేపు పట్టింది. మరి న్యూటన్ వీళ్ళందరూ మన స్టూడెంట్స్ కదా, మరి నాలెడ్జ్ బేబచ్చు, మరి ఏం చేస్తాం? ఆడ అంతసేపు చెప్తే ఓహో అది ఇంజిన్ లేకుండా కుదురుతుంది అన్నాను ఇంకానే. అనే బాబు అది అలా కుదిరితేనే ఎలక్ట్రిక్ బండి అనియా, నువ్వు ఏంటి చంపేస్తావు మమ్మల్ని. అటు ముందు నువ్వు చేసిన ప్రార్థన వెనక్కి తీసుకొచ్చాను, ఇంజిన్ ఇంజిన్ తేలని అంటాడు. నీకు దండం పెడతాంటారా బాబు, మనకు అలవాటు కదా బండి తేగానే ప్రభా ఇంజిన్ని కాపాడు, దానికి ఇంజిన్ లేదంటాడు వాడు. నేను ఎందుకు చెప్పాను తెలుసా, ఆ ఇంజిన్ లేని వాడికి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయకు.